Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మాఘమాసంలో ఎలాంటి విధులు పాటిస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయో, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అఘము అంటే పాపం, అన్ని రకాలైన పాపాలను పోగొట్టే మాసం కాబట్టి మాఘమాసము అనే పేరు వచ్చింది. మాఘమాసంలో విష్ణుమూర్తి జల రూపంలో ఉంటాడు అని మనకు పురాణాల్లో చెప్పారు. అందుకే కార్తీక మాసంలాగే మాఘమాసంలో కూడా తెల్లవారుజామున చేసే స్నానం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. వీలైతే సూర్యోదయానికి ముందు వచ్చే కాలం, దాన్ని అరుణోదయ కాలం అంటారు. ఆ సమయంలో నదీ స్నానం చేస్తే మంచిది. చేయలేకపోతే ఇంట్లో అయినా చన్నీళ్ళతో స్నానం చేయొచ్చు. కార్తీక మాసంలానే మాఘమాసానికి కూడా స్నానానికి చాలా ప్రాధాన్యత ఉంది. తెల్లవారుజామున స్నానం చేయాలి. అయితే మాఘమాసంలో ప్రయాగలో స్నానం చేస్తే చాలా మంచిది. జీవితంలో ఒక్కసారైనా మాఘమాసంలో ప్రయాగలో స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి, సమస్త శుభాలు కలుగుతాయి. మరి ప్రయాగలో త్రివేణి సంగమంలో స్నానం చేయటం వీలు కాకపోతే ఏం చేయాలంటే, మాఘమాసంలో మీరు తెల్లవారుజామున స్నానం చేస్తూ ప్రయాగ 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 అని 3 సార్లు అనుకుంటూ స్నానం చేయండి. అలా మానసికంగా ప్రయాగ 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 అనుకుంటూ మాఘమాసంలో తెల్లవారుజామున చన్నీళ్లతో స్నానం చేసిన ప్రయాగలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. త్రివేణి సంగమ స్నాన ఫలితాన్ని అందిపుచ్చుకోవచ్చు. అలాగే మాఘమాసంలో స్నానం చేసేటప్పుడు ఒక శ్లోకం చదువుకుంటే అద్భుతమైన అనంతమైన ఫలితాలు కలుగుతాయని పురాణాల్లో చెప్పారు. ఆ శ్లోకం ఏంటంటే, దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతఃస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ అంటే విష్ణుమూర్తి అనుగ్రహం కోసం దుఃఖము దారిద్ర్యము తొలగింపజేసుకోవటానికి ప్రాతస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం, మాఘమాసంలో అన్ని పాపాలు పోగొట్టుకోవటానికి ప్రాతకాలంలో స్నానం చేస్తున్నానని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. ఒకవేళ ఈ శ్లోకం చదువుకోలేకపోతే ఏం చేయాలి? ప్రయాగ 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 3 సార్లు అనుకుంటూ స్నానం చేయాలి. నారాయణ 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 అని 3 సార్లు అనుకుంటూ తెల్లవారుజామున స్నానం చేయాలి. చదవగలిగితే మాత్రం దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణు స్తోషణాయ చ ప్రాతస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం అంటూ శ్లోకం చదువుకుంటూ స్నానం చేయండి. మాఘమాసం దానానికి కూడా చాలా ప్రాధాన్యత ఉన్న మాసం. గొడుగు కానీ, పాదరక్షలు కానీ, దుప్పట్లు కానీ ఇలాంటివి మాఘమాసంలో దానం ఇస్తే చాలా మంచిది. అయితే అన్ని దానాల కంటే మాఘమాసంలో అన్నదానం చాలా గొప్పది.
కాబట్టి మాఘమాసంలో అన్నదానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే తిలదానం కూడా మాఘమాసంలో చాలా గొప్పది. మాఘమాసంలో నువ్వులు దానం ఇస్తే అనంత ఫలితాలు కలుగుతాయి. మాఘమాసంలో ఒక పిడికెడు నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ ఎవరికైనా దానం ఇస్తే ఆ పిడికెడులో ఎన్ని నువ్వులు ఉంటాయో అన్ని వేల సంవత్సరాల పాటు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పద్మపురాణంలో చెప్పారు. అంటే నువ్వుల దానానికి మాఘమాసంలో అంత గొప్ప శక్తి ఉంది. అలాగే మాఘమాసంలో మంచం దానం ఇస్తే చాలా మంచిది. దాంపత్య వియోగం ఉండదు. అంటే భార్యాభర్తల్లో ఒకరు ముందు చనిపోతారు, చాలా సంవత్సరాల తర్వాత ఇంకొకళ్ళు చనిపోతారు. దాన్ని భార్యా వియోగం లేదా భర్త వియోగం అంటారు. అలా జరగకుండా ఎప్పుడైనా సరే శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు పెద్ద తేడా లేకుండా భార్యాభర్త ఇద్దరూ కూడా శరీరాలు విడిచిపెడితే దాంపత్య వియోగం లేకపోవటం అంటారు. అలా జరగాలంటే మాఘమాసంలో శయ్యాదానం చేయాలని పద్మపురాణంలో చెప్పారు. అంటే మంచం దానం ఇవ్వాలి. మంచం దానం ఇస్తే భర్త మరణించిన అనేక సంవత్సరాలకు భార్య మరణించటం, లేదా భార్య మరణించిన అనేక సంవత్సరాలకు భర్త మరణించటం అలా జరగదు. వృద్ధాప్యంలో దాదాపుగా ఇద్దరు దగ్గర దగ్గరగా వెళ్ళిపోతారు. కాబట్టి దాంపత్య వియోగం ఉండదు. అలాగే మాఘమాసంలో నువ్వుల దానము, అన్నదానము, శయ్యాదానంతో పాటు గోదానం కూడా చాలా గొప్పది. అయితే గోవును దానం ఇవ్వలేకపోతే గోవు బొమ్మ దానం ఇవ్వచ్చు. గోవు బొమ్మ దానం ఇచ్చినా కూడా చాలా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. వస్త్రదానం కూడా మాఘమాసంలో చాలా గొప్పది. కాబట్టి మాఘమాసం అంటేనే స్నానానికి దానానికి ప్రాధాన్యత ఉన్న మాసం. కాబట్టి కార్తీక మాసంతో సమానమైన శక్తి కలిగినటువంటి మాసం మాఘమాసం. అందుకే తెల్లవారుజామున కుదిరితే నదిలో, కుదరకపోతే ఇంట్లో చన్నీటి స్నానం చేస్తూ ప్రయాగ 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 నారాయణ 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 అనుకోండి. మాఘమాసంలో ఖచ్చితంగా నువ్వులు కానీ అన్నం కానీ దానం ఇవ్వండి. దానివల్ల విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధులు పాటిస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఒక్కొక్క మాసానికి ఉన్న ప్రాధాన్యత ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? ప్రత్యేకమైన పర్వదినాల విశిష్టత తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.